నమస్కారం సార్, నేను ఎం సుధాకర్ పేరు, నేను ఆర్ఐ చేస్తున్నా సార్.
నమస్కారం సార్.
కెపాసిటీ బిల్డింగ్ కోసం అని చెప్పేసి వేరే థర్డ్ పార్టీకి పేమెంట్ చేయమన్నారు సార్.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు కమల, వార్డ్ ఆఫీసర్.
పట్టణ ప్రగతికి సంబంధించిన నిధులు కూడా every month minimum fifty lakhs to seventy lakhs మధ్యలో.
కూడా ఒకసారి లెక్క తీయండి. ఎస్డిఎఫ్ వచ్చింది, ఎస్డిఎఫ్ దానికి కాకుండా వేరే పేమెంట్ కు డైవర్ట్ చేసిండ్రు. అదంతా కూడా అకౌంట్ తీయమని చెప్పిన తీసారా?
Yes sir.
ఈనాడు పేపర్ చూశారు కదా, మీరు డోర్ నంబర్లు ఇచ్చిన కారణంగా రిజిస్ట్రేషన్ అయింది, రిజిస్ట్రేషన్ అయిన కారణంగా కోర్టుకు పోయిండ్రు.
చూసాను
ఈరోజు కోట్ల రూపాయల భూమిని వాళ్ళే ఉన్న ఛాలెంజ్ చేస్తారు. ఇట్లా కొన్ని వేల డోర్ నంబర్లు ఆదిలాబాద్ మున్సిపాలిటీలో ఇష్యూ అవుతుంది. చూస్తలేరు. కాగితం ఇస్తున్నారా, కాగితం తయారు చేస్తున్నారా, ఫిజికల్ వెరిఫికేషన్ లేదు, డోర్ నంబర్ మాత్రం ఇచ్చేస్తున్నారు.
సార్. నేను వచ్చేసాను అయితే కొన్ని.
మన భూమిని మనం కాపాడుకోవాలి మున్సిపాలిటీ కోట్ల రూపాయల భూమి ఇంకేసిన వాళ్ళు మనకు మున్సిపాలిటీకి ఇచ్చలేము, మన డెవలప్మెంట్ పనిచేస్తాయేమని. ఆ భూమిని మనం డోర్ నంబర్లు ఇచ్చేసినాం, వాళ్ళు ఏమో రిజిస్ట్రేషన్ చేసుకుని ల్యాండ్ గ్రాబర్లు కోర్టులలో కేసులు వేసి ఉల్టా మున్సిపాలిటీని ఛార్జ్ చేస్తారు. ఎన్నైతే డోర్ నంబర్లు ఇచ్చిండ్రో ఇల్లీగల్ ఇల్లీగల్ ఇచ్చినటువంటి డోర్ నంబర్లన్నీ ఇమీడియట్ గా క్యాన్సల్ చేయాలి.
ఓకే.
నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మీరు క్యాన్సల్ చేస్తేనేమో ఇచ్చిన వాళ్ళు బతికిపోతారు, క్యాన్సల్ చేయకపోతే డోర్ నంబర్ క్యాన్సల్ అవుతుంది. నేను వాళ్ళ మీద యాక్షన్ కూడా నేను ప్రిన్సిపల్ సెక్రటరీకి నేను యాక్షన్ రాస్తాను. ఇప్పుడు మనం అంతా బాధ్యతతో పనిచేయాలి. మన ఆస్తి మున్సిపాలిటీ ఆస్తి, ప్రజల ఆస్తి, దీన్ని మనం అంతా కాపాడుకోవాలి కదా. మనమే వాళ్ళకు డోర్ నంబర్లు ఇచ్చి అమ్ముకోమనే విధంగా మనం వాళ్ళని ఎంటర్టైన్ చేస్తే కష్టమవుతుంది కదా. అర్థమైందా నేను చెప్పే విషయం?
Okay sir.